జైష్ వ్యవస్థాపకుడు మసూద్ అజార్ సోదరి సాదియా అజార్ నేరుగా షాహీన్ కు ఆదేశాలు ఇచ్చినట్లు తేలింది. సోషల్ మీడియా ద్వారా, రహస్య ఛానళ్ల ద్వారా ఆమె జైషే మహమ్మద్ నేతలతో నిరంతరం సంప్రదింపులు కొనసాగించినట్లు అధికారులు చెబుతున్నారు. సాదియా పాకిస్తాన్లో జైషే మహమ్మద్ మహిళా విభాగానికి నాయకత్వం వహిస్తున్నట్లు తెలిసింది. డాక్టర్ షాహీన్ ను నవంబర్ పదకొండున అరెస్ట్ చేశారు. అంతకుముందు ఆమె సహచరులు doctor Muzammil Ahmed Ganai, doctor Umar u Nabeel arrest అయ్యారు. ఢిల్లీ ఎర్రకోట సమీపంలో జరిగిన కారు పేలుడు కేసులో వీరి పాత్ర బయటపడటంతో దర్యాప్తు వేగం పెరిగింది. నవంబర్ ఎనిమిదిన ముజమ్మిల్ ను అరెస్ట్ చేసినప్పుడు అతని వద్ద ఏకే ఫార్టీ సెవెన్ తుపాకీ, పేలుడు పదార్థాలు లభించాయి. విచారణలో అతడు షాహీన్తో తన సంబంధం, జైషే మహమ్మద్ మహిళా విభాగ కార్యకలాపాల వివరాలు వెల్లడించడంతో ఆమెను కూడా అదుపులోకి తీసుకున్నారు. తొమ్మిదిలో లక్నోలో జన్మించిన షాహీన్ ప్రయాగ్రాజ్ మెడికల్ కాలేజీ నుంచి ఎంబీబీఎస్, ఎండీ పూర్తి చేసింది. కాన్పూర్ మెడికల్ కాలేజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేసిన ఆమె రెండు వేల పదమూడులో ఉద్యోగాన్ని వదిలి వెళ్లిపోయింది. భర్త డాక్టర్ జాఫర్ సాయిద్ నుంచి విడాకులు తీసుకున్న తర్వాత ఉగ్రవాద నిధుల కేసులో నిందితుడైన డాక్టర్ ముజమ్మిల్ అహ్మద్ గనైతో సంబంధాన్ని కొనసాగించింది. ఆపై హర్యానాలోని అల్ ఫలాహ్ యూనివర్సిటీతో సంబంధాలు ఏర్పరచుకొని జైషే మహమ్మద్ నెట్వర్క్ కార్యకలాపాలను అక్కడి నుంచి కొనసాగించింది. భారత భద్రతా సంస్థలు షాహీన్, ముజమ్మిల్ నెట్వర్క్లను మరింత లోతుగా విచారిస్తున్నాయి. దేశంలోని ఇతర రాష్ట్రాల్లో కూడా జైషే మహమ్మద్ మహిళా విభాగానికి చెందిన వ్యక్తులు ఉండవచ్చని అనుమానిస్తున్నారు. రైట్, అయితే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా క్రైమ్ బ్యూరో చీఫ్ మధు అందిస్తారు. ఏవైతే ఉన్నాయో వాటిపై ఇంకా లోతుగా విచారిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ విచారణలో ఎలాంటి ఇంకా కీలక అంశాలు బయటపడే అవకాశం ఉంది?
చదువేమో చాలా పెద్దది, బుద్ధి మాత్రము చాలా చెడ్డది. ఇది షాహిన్ షా ఎవరైతే ఉన్నారో ఈమె ఒక డాక్టర్గా ఎంబీబీఎస్ చదివినటువంటి ఈమె ఇప్పుడు ప్రస్తుతం పూర్తిగా కూడా ఆ వృత్తిని పక్కన పెట్టేసి టెర్రరిస్టులకు నిధులు సహకరించేటటువంటి విభాగం ఏదైతుందో దాన్ని నెత్తి మీద వేసుకొని నిధులు అంటే డబ్బులన్నింటినీ కూడా ఈమె సమకూరుస్తూ వచ్చింది. అయితే ఇప్పుడు బయటపడినటువంటి ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ ఏదైతుందో ఆ బ్లాస్ట్ తర్వాత బయటపడుతున్నటువంటి విషయాలలో షాహిన్ షా ఎవరైతే ఉన్నారో ఈమె గురించి ఆరా తీసే కొద్దీ అనేక కీలకమైనటువంటి విషయాలు, మహిళా విభాగం పూర్తిగా కూడా ఉమెన్ వింగ్ ఏదైతే ఉంటుందో దానికి ఇంతటినీ కూడా ఎవరైతే టెర్రరిస్ట్ వైపు ఆకర్షితులవుతారో అటువంటి వారిని తయారు చేయడమే ఈమె పని. ఈమె ఇచ్చేటటువంటి క్లాసెస్ ఏవైతే ఉంటాయో అంటే పూర్తిగా కూడా బాలికలు సంబంధించినటువంటి క్లాసెస్ ఏవైతే ఉంటాయో వారందరినీ కూడా మతపరమైనటువంటి శిక్షణకు కావాల్సినటువంటి మైండ్ సెట్ ఏదైతే ఉంటుందో ఆ మైండ్ సెట్ వాళ్ళ బుర్రలోకి ఇంజెక్ట్ చేసేలాగా ఈమె అన్ని ప్రవక్తలు కూడా ఈమె చెప్పేటటువంటి ప్రతి మాట కూడా ప్రతి పాఠం కూడా అదే విధంగా ఉంటుంది.